వృశ్చిక రాశి. ఈ రాశిలో పుట్టినటువంటి వారికి ఈ మాసము క్రితం మాసం కంటే వృద్ధి పథంలో ఎక్కువ నడుస్తుంది. కొంత ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండండి. ప్రమాదం ఏమీ లేదు, ఔషధ సేవనం కనబడుతున్నది తప్ప మిగతా అంతా బాగుంటుంది. ఆర్థిక పురోగతి, వ్యవహార పురోగతి, వ్యవహార విజయము సూచిస్తుంది. మిమ్మల్ని ఇంతకాలము శత్రువులుగా భావించినటువంటి వారు మీ గురించినటువంటి నిజాన్ని తెలుసుకుని, తమ తప్పు తెలుసుకుని మీ దగ్గరకు మళ్ళీ స్నేహహస్తంతో వస్తారు. అదే విధముగా మిమ్మల్ని మభ్యపెట్టి మీ చేత పనులు చేయించుకోవాలనుకునేటువంటి వారు కూడా పెరుగుతారు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలనుకునేవారు మీ చుట్టుపక్కలే ఉంటారు అని నిజాన్ని గ్రహించండి. అలాంటి వారి నుంచి మిమ్మల్ని మీరు రక్షించుకోవడానికి దైవాన్ని ఆశ్రయించండి. విద్యార్థులకి అనుకూలమైనటువంటి సమయము, కొంచెము కష్టము ఎక్కువ అయినప్పటికీ మీరు విజయాన్ని సాధిస్తారు. సినీ కళారంగంలో ఉన్నవారికి, రాజకీయ నాయకులకి వారి మాటకి విలువ పెరుగుతుంది, వారి ఉనికికి ఒక గౌరవం పెరుగుతుంది. పదవులు ఇంకా మీ చేతిలోకి రావడానికి, పురోగతి, మీరు ఆశించిన పురోగతి రావడానికి కొంచెం ఎదురు చూడవలసినటువంటి పరిస్థితి. ప్రయాణ విషయాలలో శుభ వ్యయం, పుణ్యవ్యయం ఎక్కువగా కనబడుతోంది. క్షేత్ర తీర్థయాత్రలు చేసేందుకు అవకాశం కనబడుతోంది. భగవద్ అనుగ్రహం మెండుగా ఉంటుంది. ఒక సమస్య ఎలాగా అనుకునే సమ అనేటువంటి సమయంలో దానికి ఒక పరిష్కార మార్గం కూడా దైవానుగ్రహం చే చేత మీకు లభించేందుకు అవకాశం కనబడుతుంది. సంతాన మూలకమైనటువంటి ఆనందము, సంతాన వృద్ధి మీకు ఒక సంతోషాన్ని కలగజేస్తుంది. ఈ రాశివారు ప్రతినిత్యము దుర్గాష్టోత్తర శతనామావళితోటి అమ్మవారికి కుంకుమ పూజ చేయించుకోవడం, అవకాశం ఉన్నవారు శుక్రవారం నాడు రాహుకాల సమయంలో ఉపవాసం ఉండి అమ్మవారికి ఆలయంలో నిమ్మడప్పులో దీపం పెట్టుకోవడం, రెండు శనివారముల పాటు ఆంజనేయ స్వామి వారికి ఆకుపూజ చేయించుకోవడం వలన మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్న శత్రువులు దూరంగా పారిపోయి మీకు అనుకూలమైన వాతావరణంతో కూడిన జీవన సౌఖ్యం లభిస్తుంది అని స్పష్టంగా చెప్పవచ్చు. ఈ పరిహారము వలన విద్యార్థులకి మానసికమైనటువంటి ఆనందము, జ్ఞాపక శక్తి పెరిగి వారు సంతోషంగా ఉండేందుకు అవకాశం ఏర్పడుతోంది. రాజకీయ నాయకులకు ఇబ్బంది పెడుతున్నటువంటి కొంతమంది తమవారైనటువంటి మనుషులు వారికి దూరంగా పారిపోయి వారికి ఒక సౌఖ్యమైనటువంటి మా ఉత్తమమైనటువంటి మార్గాన్ని వారికి అందించిన వారు అవుతారు. ఈ ఫలితము, ఈ పరిహారము అంత శక్తివంతమైనది. ఈ రాశివారు ఈ పరిహారాలు ఆచరించి మరింత సౌఖ్యముగా ఉండాలని ప్రార్థిస్తూ.